హలో ఎవ్రీవన్, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా పట్టు ఫ్యాబ్రిక్ అండి. కింద మొత్తం బిగ్ బోర్డర్ ఇచ్చారు, పైనంతా ఇలా లీవ్స్ డిజైన్ మొత్తం ఇట్లా తీగలాగా డిజైన్ ఇచ్చారండి. దీనికి వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో. వర్క్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ యాస్ మిక్సింగ్ కలర్ అండి. ట్రెండీ కలర్ కదా ఇది, చాలా చాలా బాగుంది ఈ కలర్ కూడా. దీనికి ఇలా మనం పింక్ వర్క్ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ వీడియో ఉందండి, దీని కింద లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి మోడల్ కోసం. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మొత్తం ఒకటే వస్తుందండి రన్నింగ్ ఫ్యాబ్రిక్. దీనికి వైలెట్ కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగున్నాయో. లాస్ట్ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ అండి. Brick red colour, brick red కలర్కి ఇలా ఎల్లో కలర్ బ్లౌజ్తో మనం పేరప్ చేసుకోవచ్చు. Thank you for.